నా పేరు శ్రీరామ సూర్యం. నేను వెంకటేశ్వర స్వామి మీది పాడుతున్నాను. మేడలెక్కి నిన్ను చూచే కూడెవనే ఆశతోడ వాడు దేరి ఉస్సురెందురా. మేడలెక్కి నిన్ను చూచే కూడెవనే ఆశతోడ వాడు దేరి ఉస్సురెందురా. వెంకటేశ యాడ నుండి విందకానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి విందకానురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపుని ఉంగరము గక్కన నేనందుకొందురా. పిక్కటిల్లు చన్నులపై చొక్కపుని ఉంగరము గక్కన నేనందుకొందురా. వెంకటేశ లక్కవలె ముద్రలంటేరా, శ్రీ వెంకటేశ లక్కవలె ముద్రలంటేరా. దప్పిగొంటివని నీవు కప్పురము భారమిచ్చి ముప్పిరిని విరహనను. దప్పిగొంటివని నీవు కప్పురము పారమిచ్చి ముప్పిరిని విరహనను. వెంకటేశ నిప్పునుచు భ్రమసితిరా, శ్రీ వెంకటేశ నిప్పునుచు భ్రమసితిరా. కందువ మరించి గంధవొడి జల్లుకొని పొంద నిన్ను తలచితిరా. కందువ వైచమరించి గంధవొడి చల్లుకొని పొంద నిన్ను తలచితిరా. వెంకటేశ అంద చొక్కు మందులాయరా, శ్రీ వెంకటేశ అంద చొక్కు మందులాయరా. బొడ్డు మల్లె పానుపుపై ఉండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. బొడ్డు మల్లె పానుపై ఉండి నిన్ను పాడి పాడి నిండు జాగరములుంటిరా. వెంకటేశ ఎండలాయవే నెలలురా, శ్రీ వెంకటేశ ఎండలాయవే నెలలురా. నిద్రించి నీవు నాకు వద్ద నుండి కలగంటి సద్ది వేడి వలపాయరా. నిద్రించి నీవు నాకు వద్ద నుండి కలగంటి సద్ది వేడి వలపాయరా. వెంకటేశ సుద్దులింక ఏమి చేసేవో, శ్రీ వెంకటేశ సుద్దులింక ఏమి చేసేవో. మల్లె పువ్వు కొనదకి జల్లు నన్ను పులకించి ఉల్లముని కొప్పించితిరా. మల్లె పువ్వు కొనదకి జల్లు నన్ను పులకించి ఉల్లముని కొప్పించితిరా. వెంకటేశ కళ్ళ కాదు మమ్ముగవరా, శ్రీ వెంకటేశ కళ్ళ కాదు మమ్ముగవరా.
ముమ్మాటికి నీ బసలే నమ్మి ఉన్నదాన నేను కుమ్మరించరా నీ కరుణ. ముమ్మాటికి నీ బసలే నమ్మి ఉన్నదాన నేను కుమ్మరించరా నీ కరుణ. వెంకటేశ చిమ్ము చీకట్లాయే బాయెను, శ్రీ వెంకటేశ చిమ్ము చీకట్లెల్ల బాయెను. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చెవో. ఉన్నతి శ్రీ వెంకటేశ మన్నించి కూడితివిదే నన్ను ఎంత మెచ్చు మెచ్చెవో. వెంకటేశ కన్నుల పండువలాయెరా, శ్రీ వెంకటేశ కన్నుల పండువలాయెరా. మేడలెక్కి నిన్ను చూచే కూడెననే ఆశతోడ వాడు దేరి ఉసురందురా. వెంకటేశ యాడ నుండి విందకానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి విందకానురా. శ్రీ వెంకటేశ యాడ నుండి విందకానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి విందకానురా. శ్రీ వెంకటేశ యాడ నుండి విందకానురా.